అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం cm Chandrababu Naidu గారు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. వచ్చే నెల 3 నుంచి మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక ఇప్పటికే మనకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాల్సి ఉండగా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇప్పటి వరకు కూడా వాయిదా వేశామని, ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా వచ్చే నెల 3వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పారు. మరి 1 మరియు 2 తారీఖుల్లో ఈ కొత్త పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది, అంటే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది మనకు. దీంతో పాటుగా ఈ ఏప్రిల్ నెలలో మనకు దాదాపు కొన్ని వేల మందికి స్పౌస్ పింఛన్లను అయితే మంజూరు చేయబోతున్నారు. మరి ఆ పింఛన్లు గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఎవరికి వస్తుంది స్పౌస్ పింఛన్, ఎవరికి రాదు, మరి లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాలు మాట్లాడుకుందాం. అంతేకాకుండా మనకు 50 సంవత్సరాల పింఛన్కు సంబంధించి కూడా మరొక ప్రకటన అయితే వచ్చింది. ఇక cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం కనుక వస్తే 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరి 50 సంవత్సరాల పింఛన్ను ఈ కులాల వారికి మాత్రమే ఇస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మనకి వీరికి మాత్రమే అవకాశం ఉంటుంది 50 సంవత్సరాల పింఛన్కి అప్లై చేసుకోవడానికి. మరి 50 సంవత్సరాల పింఛన్కి అప్లై చేసుకోవాలంటే ప్రత్యేకమైనటువంటి ప్రూఫ్స్ ఉండాలి మీ దగ్గర, అంటే జిరాక్స్లు ఉండాలన్నమాట. మరి 50 సంవత్సరాలు మీకు నిండినట్టు ఈ యొక్క సర్టిఫికేట్ అనేది మీరు కలిగి ఉండాలి. మరి సర్టిఫికేట్ 50 సంవత్సరాలు వయసు అని చెప్పి ఎలా తీసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. మరి ఈ యొక్క కొత్త పింఛన్లకు ఎదురు చూసే వారి సంఖ్య భారీగా ఉంది. దాదాపు కొన్ని అంటే సంవత్సరం పైన అయిపోయింది ఇప్పటికీ కొత్త పింఛన్లు మంజూరు చేసి. గతంలో మనకు 6 నెలలకు ఒకసారి పింఛన్ల పంపిణీ అయితే ఉండేది, కొత్త పింఛన్ల మంజూరు ఉండేది. కానీ ఇప్పుడు వెంట వెంటనే ఎన్నికలు రావడం, అలాగే గత ప్రభుత్వంలో కూడా చాలామంది ఇక ఎన్నికల కంటే ముందే అప్లై చేసుకున్న వారి సంఖ్య కూడా భారీగా ఉంది. మరి వారి పింఛన్ల పరిస్థితి ఏంటి, మరి వారికి ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో అవకాశం ఇస్తారా లేకపోతే మనకు పింఛన్లు పంపిణీ చేస్తారా, కొత్త పింఛన్లు వాళ్ళకి మంజూరు చేస్తారనే విషయాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. మరి ఈ యొక్క పింఛన్లు రావాలంటే మీరు ఇది ఒకటి చేసుకుని ఉండాలి. మరి ఇందులో మీ పేరుంటేనే మీకు ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే ఉంటుంది. అప్లై చేసుకున్న మీకు పింఛన్ రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ పింఛన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ బంధువులు, స్నేహితులు కూడా తెలుసుకుని ఈ కొత్త పింఛన్లకు వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ మీ derangula Mahesh ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది, జెన్యూన్ ఇన్ఫర్మేషన్. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు కొత్త పింఛన్లకు సంబంధించి. దాదాపు సంవత్సరం పైనుండి అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, కొత్త పింఛన్లు ఇప్పటి వరకు కూడా మంజూరు కాలేదు. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా 10 నెలలు అయితే దాటింది. మరి ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లు మంజూరు చేయలేదు. ఇక భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, ఇక వికలాంగులు కానీ, మనకు వృద్ధులు కానీ వీళ్ళంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తే మేము అర్హత ఉంది మాకు, మేము అప్లై చేసుకుంటే ప్రభుత్వం నుంచి మాకు వచ్చే పింఛన్తో ఎవరి మీద ఆధారపడకుండా మేము గౌరవంగా జీవించడానికి అవకాశం ఉంటుందని చెప్పి లబ్ధిదారులంతా కూడా వేడుకుంటూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే cm Chandrababu Naidu గారు గత సంవత్సరం డిసెంబర్లోనే ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ అక్కడ కొన్ని సాంకేతిక కారణాల వల్ల, అలాగే నిధుల కొరత వల్ల ఏమైందంటే మనకు ఈ కొత్త పింఛన్ల మంజూరు అనేది చేయలేకపోయారు. ఇక cm Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు ఈ పింఛన్లు అనేటివి భారీగా పెంచారు. మరి వచ్చిన 10 రోజుల్లోనే ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు 3,000 రూపాయల పింఛను 4,000 రూపాయలు, వికలాంగులకు ఇస్తున్నటువంటి మనకు 3,000 రూపాయల పింఛను 6,000 రూపాయలు చేశారు. ఇలా అన్ని కేటగిరీల పింఛన్లను కూడా భారీగా పెంచి కొన్ని కోట్ల రూపాయలను మోస్తూ, భారాన్ని మోస్తూ కూడా ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. అలాగే గతంలో మాదిరిగానే ఇంటింటికి వెళ్ళి అధికారులు పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ మనకు ప్రతి నెల 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అయితే 100% పూర్తి చేస్తూ ఉన్నారనమాట. అలాగే మీకు ఏదైనా సరే సమస్యలుండి మీరు ఎక్కడైనా బయట ఊర్లలో ఉంటే మీ యొక్క పింఛన్ను అక్కడికే మార్చుకోవడానికంటే మన ఆంధ్రప్రదేశ్లో మీరు వేరే జిల్లాలో కనుక కాపురం ఉంటే మీ సొంత ఊర్లో కాకుండా మీ సొంత ఊర్లో ఉన్నటువంటి పెన్షన్ను మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి మార్చుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ పంపిణీ ముగిసిన తర్వాత అవకాశం కల్పిస్తుంది. ఇక ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఎవరైనా అలాంటి వారు ఉంటే ఈ ఏప్రిల్లో పింఛన్ల పంపిణీ ముగిసిన తర్వాత వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇది కూడా ఒక అప్డేట్ అనమాట పెన్షన్కు సంబంధించి. మరి పెన్షన్ల పంపిణీలో ఈ విధంగా ప్రభుత్వం ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ముందుకెళ్తూ ఉంది. కాబట్టి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూసే వారి సంఖ్య భారీగా పెరగడంతో మనకి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి కొత్త పింఛన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా 50 సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి 50 సంవత్సరాల పింఛన్ను అప్పట్లో బీసీ కులాలకు మాత్రమే ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి ఇక్కడ మొన్న అసెంబ్లీలో సమావేశాల్లో మంత్రి గారు మాట్లాడుతూ మనకు 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి అడిగినటువంటి ప్రశ్నకు ఇక్కడ సమాధానంగా 50 ఏళ్ల పింఛను కింద మనకు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం 50 సంవత్సరాల పింఛన్ను మంజూరు చేస్తుందని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి 50 సంవత్సరాల పింఛను గతంలో బీసీలకు మాత్రమే ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు కూడా ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది చాలా మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి 50 ఏళ్ల పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. వచ్చే నెల 1, 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ పూర్తయిపోయిన తర్వాత 3వ తారీఖు నుండి కూడా కొత్త పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అప్లికేషన్ అయితే విడుదల కాబోతుందన్నమాట. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా కొత్త పింఛన్లకు 50 సంవత్సరాల వారు దరఖాస్తు చేసుకోవాలంటే ప్రత్యేకంగా మీరు ప్రూఫ్స్ అనేటివి కలిగి ఉండాలంటే జిరాక్స్లు అనేది కలిగి ఉండాలి. తప్పకుండా రేషన్ కార్డు జిరాక్స్ ఉండాలి, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్ ఉండాలి. ఇక మీ యొక్క వయసు 50 సంవత్సరాలను నిర్ధారించేందుకు మీకు 50 సంవత్సరాలకు సంబంధించినటువంటి ఒక సర్టిఫికెట్ అనేది ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇది ఎంఆర్ఓ కార్యాలయంలో ఇస్తారని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ ఇవ్వలేదు. 50 సంవత్సరాల పింఛన్ రావాలంటే మరి ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ కూడా, అలాగే ఆధార్ కార్డులో కూడా 50 సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. ప్రత్యేకంగా మీరు ఏదైనా సరే వయసు మార్చుకోవడం కానీ ఇలా చేస్తే కనుక మీకు పెన్షన్ అయితే ఇవ్వరండి. మీకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ఆధార్ కార్డులో వయసుకు సంబంధించి ఎలాంటి మార్పులు చేర్పులు చేయొద్దు. మరి ఇది 50 సంవత్సరాలకు సంబంధించి పింఛన్కు సంబంధించి. మరి ఇంకా వృద్ధాప్య పింఛన్ ఉంది, వికలాంగుల పింఛన్ ఉంది, వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారనమాట. ఇక ప్రస్తుతానికి దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు అనేది జరుగుతూ ఉన్నాయి. గతంలో కొన్ని రోజుల పాటు కూడా ఆపినా కూడా తిరిగి మళ్ళీ కూడా 6,000 రూపాయలు పింఛన్ తీసుకుంటున్నటువంటి 8 లక్షల మందిని రీవెరిఫికేషన్ చేస్తోంది ఏపీ ప్రభుత్వం. ఎందుకంటే చాలామంది అర్హత లేనటువంటి వారు ఉన్నారని, ఈ అర్హత లేనటువంటి వారందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు ఈ వికలాంగుల పింఛను కనుక అందిస్తే వారికి ఎంతగానో మేలు చేసినటువంటి వారం అవుతామని కూడా ఇక్కడ ప్రభుత్వం నిర్ణయించి వికలాంగుల పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. ఇక అక్టోబర్ వరకు కూడా ఈ తనిఖీలు జరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు కేవలం 2 లక్షల పింఛన్లు మాత్రమే తనిఖీ చేశారు. మిగిలినటువంటి 6 లక్షల పింఛన్లను తనిఖీ చేయాల్సిన అవసరం అయితే ఉందన్నమాట ఏపీ ప్రభుత్వానికి. మరి ఈ విధంగా పింఛన్ల తనిఖీ కూడా పూర్తయిన తర్వాత, అంటే వికలాంగులకు మాత్రం అవకాశం ఇవ్వరు. ఈ పింఛన్ల తనిఖీ పూర్తయిన తర్వాత ఈ వికలాంగులు అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు కొత్త పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం వస్తుంది. మిగిలినటువంటి వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ ఇలా ఎవరైతే ఉన్నారో మిగిలినటువంటి వారందరికీ కూడా పింఛన్కి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి వచ్చే నెల 3 నుంచి కూడా మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండాలని చెప్పింది. మరి వితంతు పెన్షన్కి అయితే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, అలాగే ఆధార్ కార్డు, తప్పకుండా కరెంటు బిల్లు, ఇవి మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇప్పటికే మనకు స్పౌస్ పింఛన్లు అని చెప్పి విడుదల చేసింది. అంటే జనవరి మరియు ఫిబ్రవరి నెలలో ఎవరైనా సరే వారి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి వారి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ను భార్యకు బదిలీ చేసి మనకు ఈ నెల 15వ తారీఖు లోపు ఎవరైతే 15వ తారీఖు లోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ఏప్రిల్ 1వ తారీఖున స్పౌస్ పింఛన్ కింద అవకాశం అయితే, అంటే వారికి పింఛన్ అయితే మంజూరు చేస్తారనమాట. మరి ఈ పింఛన్లకు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం స్పౌస్ పింఛన్లను కూడా విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి 25 లేదా 26వ తారీఖుల్లో మనకు పింఛన్ లిస్ట్ అనేది, కొత్త లిస్ట్ అనేది విడుదలవుతుంది. మరి కొత్త లిస్ట్ విడుదలైన వెంటనే మీరు కొత్త లిస్టులో పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ నెలలో ఎవరికి పింఛన్ రాలేదు అంటే ఫిబ్రవరిలో 18,000 మందికి ఇబ్బంది వచ్చింది, పింఛన్లు ఇవ్వలేదు. మరి మార్చిలో 22,000 మందికి ఇవ్వలేదు. మరి ఏప్రిల్లో ఎవరికైనా పెన్షన్ ఆగిపోతుంది అనేది మరొక 4 రోజుల్లో మీకు లిస్ట్ అనేది విడుదలైన వెంటనే కూడా మీకు నేను మీకు పెన్షన్ వస్తుందా రాదా అనే విషయాన్ని అయితే తెలియజేస్తాను. మొత్తానికైతే కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. సిద్ధంగా ఉండండి కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.